హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే చంద్రబాబు చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయమని మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. రాజమండ్రిలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సూపర్ సిక్స్ హామీలలో హామీలతో చంద్రబాబు ప్రజల్ని మోసం చేశారు. చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎన్ని, నెరవేర్చినవి ఎన్ని? వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని చంద్రబాబు చేష్టలు, మాటలు చెబుతూ ఉన్నాయి. పద్నాలుగు నెలలకే వైఎస్ జగన్ అధికారంలోకి వస్తున్నారని చంద్రబాబు భయపడుతున్నారు. చంద్రబాబు పెద్దాపురం స్పీచ్లో ఇదే కనిపించింది. చంద్రబాబులో భయం మొదలైంది. భూత వైద్యుని సంప్రదిస్తే ధైర్యం వస్తుంది. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై బురద జల్లడమే లక్ష్యంగా చంద్రబాబు జరిగిపోయిన కథలన్నీ వల్లెవేస్తున్నారు. చంద్రబాబులో అభద్రతాభావం పెరిగిపోయింది. తిరిగి ఆయన అధికారంలోకి వచ్చే అవకాశం లేదని ఆయన మాటలే చెబుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ఓటు షేరు ఇరవై మూడు సీట్లకు గాను ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడుగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు సాధించిన వైఎస్ఆర్సీపీ ఓటు ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడుగా ఉంది. ఇరవై మూడు సీట్లు గెలుచుకున్న tdp కంటే వైఎస్ఆర్సీపీకి వచ్చిన పదకొండు సీట్లకే అధికంగా ఓటు షేరు ఉంది అని ఆయన అంటున్నారు. వైఎస్ జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తున్నారన్న భావన చంద్రబాబులో భయం పెరుగుతోంది. వైఎస్ జగన్పై వ్యక్తిత్వ హననం చేసే ప్రయత్నం జరుగుతోంది. సింగపూర్ వెళ్ళినా, దావోసు వెళ్ళినా పెట్టుబడులు రాలేదు. జగన్ను భూతంతో పోలుస్తున్న చంద్రబాబు రాజమండ్రిలో భూత వైద్యుని సంప్రదిస్తే ఎంతో మంచిది అంటున్నారు రాంబాబు. యా జగన్ మళ్ళీ వస్తాడని చంద్రబాబు డయాస్ మీద ఒప్పుకుంటున్నారు. పోలవరం దుస్థితికి చంద్రబాబు దుర్గ దుర్మార్గమే కారణం. పోలవరం విషయంలో చంద్రబాబు రామానాయుడు చర్చికి పిలిస్తే నేను సిద్ధం, కేంద్రం చేయాల్సిన ప్రాజెక్టును తామే చేస్తామని చంద్రబాబు ఎందుకు ముందుకు వచ్చారో స్పష్టం చేయాలి. పోలవరం ప్రాజెక్టులో స్పీల్వే, కాపర్ డ్యాములు పూర్తిగా కాకుండా నాలుగు వందల కోట్లతో డయాఫ్రమ్ వాల్ ఎందుకు వేశారో పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబుకు తెలియదా అని ప్రశ్నిస్తున్నారు. తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలతో కొత్త డయాఫ్రమ్ వాల్ వేయటానికి కారణం చంద్రబాబు దుర్బుద్ధే. ఓటమి ప్రభుత్వం పదిహేను నెలలకే ప్రజలకు దూరమైందని స్పష్టమైపోతోంది. చంద్రబాబు గుండెల్లో గుబులు మొదలైంది. పద్నాలుగు నెలల్లో చంద్రబాబు కాన్ఫిడెన్స్ కోల్పోయారు అని అంబటి రాంబాబు తీవ్రంగా విమర్శించారు.